హాయ్ అండి అందరికీ, నేను మీ Purnima Venkat. ఈరోజు మీకు దానవయ్యపేటలో Tasty inn అని రెస్టారెంట్ అండి. చాలా నీట్గా ఉంది, ట్రెడిషనల్గా ఉందండి. ఇక్కడ ప్యూర్ వెజ్ అలనాటి రుచులు కమ్మని కలయిక అన్నట్టు ఉంటాయండి. దీనికి ట్యాగ్ అదేనండి, అలనాటి రుచులు కమ్మని కలయిక. టిఫిన్ సెక్షన్ అద్భుతంగా ఉంటుందండి. చోలా పొటోరి చాలా బాగుంటుంది. అలానే millet tiffin, veg meals, Chinese అన్ని రకాల ఐటమ్స్ ఉంటాయండి. మనము ఒక డోర్ వైపు నుంచి వెళ్తేనేమో సిట్టింగ్ ఉంటుందండి. ఇది బ్యాక్ సైడ్ అండి. ఈ బ్యాక్ సైడ్లో ఇలాగ డెకరేట్ చేశారండి. అలా ఓవెల్ షేప్లో లవ్ సింబల్లో డెకరేట్ చేశారు. అటు ఒకళ్ళు ఇటు ఒకళ్ళు కూర్చొని తినచ్చు. ఫ్యామిలీగా వెళ్తే చాలా ఎంజాయ్ చేస్తారండి. ప్యూర్ వెజ్ అండి, ఇది ఒక్కటి దృష్టిలో పెట్టుకోండి. కానీ భోజనం అండి నూట ఇరవై రూపాయలు, free meals one twenty rupees. పదిహేను రకాల ఐటమ్స్ ఇచ్చారండి. చాలా బాగుందండి, చెప్పటానికి మాటలు లేవు. ఎందుకంటే ఈ రోజుల్లో వెజ్ హోటల్స్ దొరకటమే చాలా కష్టంగా ఉంది. అలాంటి వాళ్ళకి ఈ వీడియో చాలా వరకు ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. చూడండి అన్ని రకాల ఐటమ్స్, టిఫిన్స్. అసలు టిఫిన్స్ ఒక్కొక్కటి ఎంత బాగున్నాయో అండి. నేను మాత్రం ఇడ్లీ తీసుకొని టేస్ట్ చేశాను. మూడు రకాల చట్నీలు వేసాడు, సాంబార్ కూడా ఇచ్చాడండి. చాలా బాగుందండి. మనం అడిగితే కారపొడి కూడా ఇస్తాడు. చాలా బాగుంది ఫ్రెండ్స్, ఇది మాత్రం మీరు మిస్ చేసుకోకండి. అలనాటి రుచులు కమ్మని కలయిక. భోజనము నూట ఇరవై రూపాయలండి. పన్నెండు రకాలు పప్పుకూర, రసము, సాంబారు, మజ్జిగ చారు, ఒక ఫ్రై, ఒక కూర, ఒక పచ్చడి, స్వీటు, హాటు, వడియాలు. అన్లిమిటెడ్ ఫుడ్ అండి. మనకి ఏది అడిగినా కూడా మళ్ళీ పెడతారు వాళ్ళు. హ్యాపీగా తినచ్చండి. నూట ఇరవై రూపాయలకి ఇప్పుడు ఎక్కడ దొరుకుతుందండి? టిఫిన్స్ కూడా అన్ని రకాల ఉన్నాయండి. మిలెట్ దోశలు, మిలెట్తో సంబంధించిన ఐటమ్స్, ఇలాగ చాలా రకాల ఫుడ్ ఉందండి. టిఫిన్ సెక్షన్ కూడా ఏ టైంలో అయినా సరే టిఫిన్ కూడా అవైలబుల్లోనే ఉంటుంది. కంపల్సరీగా అందరూ విజిట్ చేయండి. ఎందుకంటే మనకి వెజ్ స్టాల్స్ ఉండటం చాలా తక్కువ ఈ రోజుల్లో. అలాంటిది ఇలాంటిది మన రాజమండ్రిలో Tasty inn అలనాటి రుచులు కమ్మని కలయిక అనేది న్యూగా ఓపెన్ చేశారు. ఇది మన రాజమండ్రిలో దానవయ్యపేట నియర్ బొమ్మిరెడ్డి సుధా హాస్పిటల్ సరౌండింగ్లో, అదే రోడ్లోనండి. ఇంకంతే. ఈ వీడియో కనుక నచ్చితే కంపల్సరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.